Hi friends, welcome back to our channel vedansh Simha. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది ఎప్పుడో పోస్ట్ చేయాల్సిన వీడియో. కార్తీక మాసంలో మాకు కేదారేశ్వర నోములు చేసుకున్నాము. అప్పుడు పోస్ట్ చేయాల్సింది చాలా లేట్ అయిపోయింది. వెదర్ చేంజ్ వల్ల అనుకుంటా అస్సలు హెల్త్ బాగోట్లేదు. అయితే వేదాంశ్కి లేదా నాకు కార్తీక మాసం వచ్చిందంటే మా అత్తయ్యకి చాలా పండగలా అనిపిస్తుంది. ఎందుకంటే రోజు ఎర్లీ మార్నింగ్ లేచి కాలువ దగ్గరికి వెళ్ళి స్నానం చేసి వచ్చి తులసమ్మ దగ్గర పూజ చేసుకుంటారు. నోముల రోజు మా అత్తమ్మతో పాటు నన్ను కూడా ఎర్లీ మార్నింగ్ స్నానానికి తీసుకెళ్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ఇలా శివుడు పార్వతి ఫోటో పెట్టి దీపం పెడతారు. నేను రెడీ అయ్యి వచ్చేసరికి కొంచెం లేట్ అయిందని చెప్పి నాకు పక్కన నుంచుని చెప్తున్నారు. కార్తీక మాసంలో ముళ్ళగోరింత పూలతో శివుడికి పూజ చేస్తే బంగారంతో చేసినట్టంట. మా అత్తమ్మ ముళ్ళగోరింత పూలు అలాగే తెల్ల జిల్లేడు పూలు వీటితో ఎక్కువ పూజ చేస్తారు. అలాగే తెల్ల జిల్లేడు ఆకు మీద దీపం పెట్టుకుంటారు. అలా చేస్తే మంచిదంట. మా హస్బెండ్ వాళ్ళు చిన్నప్పుడు కాలువ దగ్గరే స్నానం చేసి అక్కడ పూజ చేసుకుని అక్కడ కాలువలో దీపం వదిలి వచ్చేవాళ్ళంట. కానీ ఇప్పుడు అక్కడ నుంచి మా అత్తమ్మ కొంచెం వాటర్ తీసుకొచ్చి ఇంట్లో బేసిన్లో వేసి అక్కడ దీపం వదులుతున్నారు. మా అత్తమ్మ పెట్టారు కదా అని చెప్పి నేను కూడా నార్మల్గా పెట్టేశాను. నాకు అది ఎలా పెట్టాలో తెలియలేదు అనుకుంటా, వాటర్ అంతా వచ్చేసినాయి. అలా కాదు స్లోగా ఏమని చెప్తా ఉన్నా నార్మల్గా వదిలేశాను. చూసారు కదా వాటర్ ఎలా వచ్చేసాయో. తర్వాత మా అత్తమ్మ దాన్ని సరిగా చేసి మళ్ళీ పెట్టారు. బయట పూజ అయిపోయిన తర్వాత ఇంట్లో కూడా దీపం పెట్టేసుకున్నాము. ఇంకా మా ఇంట్లో పూజ అంతా అయిపోయిన తర్వాత మా ఇంట్లో ఆవుకి పసుపు రాసి బొట్లు పెట్టుకుని దండం పెట్టుకోమని చెప్పారు. అది ఎక్కడ పొడిచిద్దోనని భయంతో దూరంగా నుంచుని దండం పెట్టుకుంటున్నాను. ఆవు తోకలేపేసరికి నన్ను కొట్టడానికేమో అనుకున్నాను. ఈలోపు మా హస్బెండ్ ఇంట్లో నుండి బయటకు వచ్చి హేమ అది పాడేయడానికి తోకలేపింది అనేసరికి నేను పక్కకు వచ్చేసాను. మొత్తం అయిపోయిన తర్వాత ఆ రోజు మేము కేదారేశ్వర నోములతో పాటు సత్యనారాయణ స్వామి నోములు కూడా చేసుకుందాం అనుకున్నాము. మండపానికి పసుపు రాసి బొట్లు పెట్టమని చెప్తే నీట్గా కడిగేసి పసుపు రాసి బొట్లు పెడుతున్నాను. బొట్లు ఎలా పెట్టాలని మా అత్తయ్య వచ్చి చెప్తున్నారు. కేదారేశ్వర స్వామి నోములకి మొగలి మండలు అలాగే మర్రి చెట్టు ఓడలు కంపల్సరీ అంట. నేను ఈ బొట్లు పెట్టేలోపు మా మావయ్య గారు అవి తీసుకొచ్చారు. అంతవరకు మర్రి చెట్టు ఓడలతోనే తోరాలు కట్టుకునేవాళ్ళంట. ఇప్పుడు షాప్లో వేరే తోరాలు అమ్ముతున్నారు. సత్యనారాయణ స్వామి మండపానికి అరటిగెలలు మామిడి తోరణాలు కట్టి మా హస్బెండ్ కడుతున్నారు. ఇక్కడ మా హస్బెండ్ కడుతుంటే మా వేదాంశ అందిస్తున్నాడు. ఏం చేస్తున్నావు నాన్న అంటే నాన్నకి హెల్ప్ చేస్తున్నా అని చెప్తున్నాడు. అదే అయిపోయింది మా సత్యనారాయణ స్వామి మండపం. ఈలోగా మా అత్తయ్య పూజకు కావాల్సిన సామాన్లన్నీ మా హస్బెండ్తో కిందకు దింపించుకుని బొట్లై పెడుతున్నారు.
ఇంట్లో ఏమన్నా పూజ చేసుకుంటే ఆ మొత్తం పనులన్నీ మా అత్తయ్య దగ్గరుండి చూసుకుంటారు. లాస్ట్లో నేను వెళ్ళి హాజరేయించుకుంటాను. నేనేనా, మీరు కూడా ఇంతేనా? ఇవి మా పొలంలో పండించిన ఆర్గానిక్ రైస్. అప్పట్లో ఇట్లనే పొలంలో పండించిన వడ్లు తీసుకొచ్చి వడ్లని ఒలిచేసి ఎండబెట్టేసి దంచేవాళ్ళంట. ఆ దంచిన వాటితోనే పాలు పొంగించి ప్రసాదం పెట్టేవాళ్ళంట. ఇలా దంచుకున్న వడ్లని బాగా చెరిగి, ఆ చెరిగిన తర్వాత వడ్లని సపరేట్ చేశారు బియ్యంలో నుంచి. మా అత్తమ్మ పూజ దగ్గర చూసుకుంటా నన్ను పాలు పొంగించమంటే నేను పాలు పొంగిస్తున్నాను. మా కేదారేశ్వర స్వామి నోములకి అరిసెలు కంపల్సరీగా పెట్టాలి. అవి కూడా ముందే ప్రిపేర్ చేసుకుని పెట్టుకోకూడదంట. మనం ఏ రోజైతే నోములు నోచుకుంటున్నామో ఆ రోజే అరిసెలన్నీ ప్రిపేర్ చేసుకోవాలంట. మా అత్తయ్య వాళ్ళు అలాగే మా పిన్ని వాళ్ళు అరిసెలు ప్రిపేర్ చేస్తున్నారు. పూజ చేసుకున్నది అలాగే సాయంత్రం మేము ఏమేమి ప్రసాదం పెట్టామో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Take care. Bye.